నేను నిన్ను కూడా నమ్మడం మానేశానురా, ఎందుకంటే నువ్వు తన మైకంలో పడి తనకు సపోర్టుగానే మాట్లాడుతున్నావు, తను ఏం చేస్తుందో నీకు కనిపించడం లేదు అని చెప్పేసి అనేసరికి ఇక చంద్ర అయితే శ్యామల వైపు అలా చూస్తూ ఉంటుంది. అందుకే నా సేఫ్టీలో నేను ఉన్నాను అని చెప్పేసి అంటూ చంద్ర అయితే మాట్లాడుతూ ఉంటుంది. చంద్ర గురించి అయితే శ్యామల మాట్లాడేసరికి నువ్వు మీరు నా జాగ్రత్త నేను పాటిస్తున్నాను, నువ్వు ఇంకేం మాట్లాడుకు నాతో అని అనేసరికి అదంతా విన్న జగదీశ్వరి అయితే కోపంగా వస్తూ ఉంటుంది. ఇక శ్యామల అన్న మాటలకి చంద్ర విరాట్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక నేను ఇంతకు మించి మీకు ఇంకేం సలహా ఇవ్వలేను, నేను వెళ్ళిపోతున్నాను, తాళం అయితే తీసే ప్రసక్తే లేదు అని చెప్పేసి శ్యామల అయితే అనేస్తూ ఉంటుంది. చంద్ర గదికి తాళం వేసిన శ్యామలనైతే జగదీశ్వరి వచ్చి శ్యామల అనేది అంటూ ఉంటుంది. నా భర్త విషయంలో నేను జాగ్రత్త పాటిస్తున్నానని చెప్పాను కదా, ఇంకా ప్రత్యేకించి ఎవరు జాగ్రత్త పడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి జగదీశ్వరి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి శ్యామల విరాట్ వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏ సమస్యనే రావాలి అంటే నన్ను ఎదుర్కొని నా భర్త దగ్గరికి రావాలి, కాబట్టి ఎవరిని బంధించడం నాకు ఇష్టం లేదు, ఎవరు మళ్ళీ వాళ్ళు ఉండండి, సమస్యని నేను పూర్తిగా ఎదుర్కోవాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది జగదీశ్వరి. అలా అనేసరికి చంద్ర అయితే వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉంటుంది. విరాట్ కూడా జగదీశ్వరి వైపు అలా చూస్తూ ఉంటుంది. అది కాదు వదిన, తన వల్ల అన్నయ్యకి ప్రమాదం ఉంది అని అనేసరికి నాకు నువ్వు ఇంకేం చెప్పకు, ఎవరిని నేను బంధించాలని అనుకోవడం లేదు, ఎవరు మళ్ళీ వాళ్ళు వండి అని చెప్పేసి అంటూ శ్యామలకైతే చెప్తూ ఉంటుంది. నేను చెప్తున్నాను కదా నువ్వు ఆ తాళాలు ఇచ్చాయి అని అనేసరికి సరే వదిన అని చెప్పేసి శ్యామల అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఎక్కువ జాగ్రత్తలు పాటించడం మానేసి అని మీ ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి అని చెప్పేసి అయితే జగదీశ్వరి చెప్తూ ఉంటుంది. ఇక శ్యామల అయితే విరాట్ వాళ్ళ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అలా కోపంగా చూసి ఇక్కడి నుంచి చేసింది చాలు, ఎవరు ఎవరి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళండి అని గసిరిస్తూ ఉంటుంది. అలా అనేసరికి శ్యామల అయితే సరే అని చెప్పేసి అంటూ చంద్ర చేతిలో తాళాలు పెట్టేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక విరాట్ అయితే వాళ్ళ అమ్మ వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక చంద్ర అయితే తన గదిలోకి విరాట్ని చూస్తూ బాధపడుతూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక విరాట్ ఇంకేం చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక విరాట్ వెళ్ళిపోయిన వెంటనే చంద్ర జగదీశ్వరి అయితే ఇక వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత తను కూడా తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది.